హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel B S R vlogs. నేను ఈరోజు సింపుల్గా కాకరకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. దానికి ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలను తీసుకొని బాగా వేడిగా ఉన్న ఆయిల్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా కాకరకాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిగిలిన కాకరకాయ ముక్కల్ని కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం కాకరకాయ ఫ్రైకి కావాల్సినటువంటి పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికి గాను ఒక స్పూన్ వరకు salt, one and half spoon వరకు కారం తీసుకుంటున్నాను. కాకరకాయ ఫ్రైలో కారం కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు నేను కారం తీసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఇందులోనే ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఆయిల్ అయినా సరే వాటర్ అయినా సరే ఏది వేసుకున్నా పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ వాటర్ వేసుకొని ఇక్కడ పేస్ట్లా ప్రిపేర్ చేసుకుంటున్నాను. పేస్ట్ అనేది తయారైపోయింది కాబట్టి కడాయిలో ఆయిల్ పెట్టి మామూలుగా హీట్ అయినప్పుడే ఈ పేస్ట్ని అందులో వేసుకోవాలి. ఎక్కువ హీట్ అయితే మనం వేసేటటువంటి పేస్ట్ మాడిపోవచ్చు, ఇంకోటి ఘాటు కూడా వస్తుంది. కాబట్టి నార్మల్గా హీట్ అయినప్పుడే ఈ పేస్ట్ని వేసుకొని ఈ విధంగా ఆయిల్లో కలిసిపోయే విధంగా కలుపుతూ ఉండాలి. ఒక రెండు నిమిషాలు ఈ విధంగా చేయడం వలన మనం వాటర్ వేసుకున్నాం కదా పేస్ట్లో, అవంతా కూడా దగ్గరికి అయిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు మనం ఆయిల్లో వేయించుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని మొత్తం కలిసే విధంగా వేయించుకో కలుపుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే చేదు అనేది ఉండకుండా ఎవరైనా తినని వాళ్ళు ఉంటే కూడా ఇష్టంగా తింటారు. ఇక్కడ ఒక రెండు నిమిషాలు మనం మూత పెట్టి ఉడికించేసుకుందాం. ఈ విధంగా ఉడికించడం వలన మనం వేసినటువంటి పేస్ట్ అనేది కాకరకాయ ముక్కలకు బాగా పట్టుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకు కాకరకాయ ఫ్రై అనేది తయారైపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.